కడుపు పైన కాలుతో తన్నిండు అక్క.
నేను ఈ తప్పు చేయాల్సి వచ్చింది. నా ఆత్మాభిమానం చంపుకొని నేను ఈ తప్పు చేస్తున్నాను.
డౌన్లోడ్ చేసుకొని మీ లక్కను మీరు ట్రై చేయండి. దానికన్నా ముందు మనం వీడియో చూసేద్దామా? Come on. Hello guys, welcome back to crazy Shalini. ఎప్పుడైనా Wife అండ్ హస్బెండ్కు గొడవ ఉంటే వాళ్ళు వాళ్ళే చూసుకోవాలి. ఎందుకంటే మన ఫ్యామిలీ గొడవ బయటికి పడితే 10 మంది మనల్ని 10 మాటలు అంటారు. అంతేకాకుండా ఈ అంకుల్కి వాళ్ళ వైఫ్తో గొడవ అండ్ వీళ్ళ అంకుల్కి చిన్న చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ప్రాబ్లం ఏందో అంకుల్ మాటలలోనే ఇందాము. హలో అంకుల్, నమస్తే అంకుల్.
నమస్తే మేడం.
అంకుల్ మీ పేరు?
నరసింహ.
నరసింహ. ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ TKR
TKR common colony.
colony
ఏం పని చేస్తారు?
ఎలక్ట్రీషియన్ చేస్తాం.
ఎలక్ట్రీషియన్, గవర్నమెంట్.
గవర్నమెంట్.
భయపడకండి అంకుల్, నేను దయ్యాన్ని కానీ దగ్గరికి రండి.
అక్కడ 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 మా ఒక అతను ఇంట్లో నేను ఎలక్ట్రీషియన్ చేస్తే మీకు సాల్వ్ అవుతుంది, అక్కడ వండి మేడం చెప్తుంది మీకు బాగానే, మీకు సాల్వ్ అయిపోతుంది, మీ ఏ ప్రాబ్లం ఉన్నా అక్కడ చెప్పుకోండి అని చెప్పిండు.
ఏ ఎవరు టీకేఆర్ కమాండ్లో వాళ్ళు మనకు తెలిసిన వాళ్ళు. సరేలేండి, ప్రాబ్లం ఓకే, పర్లేదు, ఓకే ఓకే ఓకే, పర్లేదు అంకుల్.
నేను ఎలక్ట్రీషియన్ వాళ్ళ ఇంట్లో చేసిన ఉంటే చేస్తే నెంబర్ ఇచ్చిండు మీది మేడం.
ప్రాబ్లం ఏంది చెప్పండి, మీ Wife ప్రాబ్లం ఏంది?
మా మా మిస్సెస్ నాకు చెప్తే వినదు. నేను లేనప్పుడు ఎక్కడెక్కడో తిరుగుతుంది, నేను లేనప్పుడు ఎక్కడెక్కడో తిరుగుతుంది అంట, మాకు పక్కలో వాళ్ళు వీళ్ళు అంటుర్రు మేడం. నేను ఒకసారి రెడ్ హ్యాండ్గా పట్టుకుందాం అని పోయినా పోతే దొరకలే మేడం, ఒకతే ఉంది ఇంట్లో. మా పిల్లలు కూడా చాలా బాధపడుతున్నారు మేడం. నాకు చాలా బాధ ఉంది మేడం. ఏమన్నా
మీరు చూసిరా మీ పెళ్ళాన్ని ఇట్లా ఎవరితోనైనా ఉండంగా?
ఎప్పుడు చూడలే మేడం, దగ్గరికి పోయే వరకు అవుట్ అయిపోతుంది, దొరకలేదు. తిరుగుతుంది, ఒక గంటలు గంటలు ఫోన్లు మాట్లాడుతుంది. ఎవరంటే మా అన్న అంటది, తమ్ముడు అంటది, అమ్మ అంటది, నాన్న అంటది, అదంటది ఇది అంటది, కానిపోని సమాధానం చెప్తుంది, నాకు దొరకనీయదు. అన్నీ చిల్లర చేష్టలు చేస్తుంది మేడం. ఎవరు పడితే వాళ్ళే, నాకు ఎవరైనా పరిచయం అయితే వాళ్ళ నెంబర్లు తీసుకుంటుంది, అదొకటి ఇదొకటి మాట్లాడుతుంటుంది. తర్వాత నేను లేనప్పుడు ఎక్కువసేపు మాట్లాడుతుంది. నేను పొద్దున్న చేస్తే పోతుంటాను మేడం. ఎలక్ట్రీషియన్ నేను, గవర్నమెంట్ జాబ్, నాకు 30 నుంచి 35 వేల దాకా జాబు మేడం.
ఓకే.
నాకు మంచిగానే ఉంటాం మేడం, మంచిగా బతుకుతున్నాం. కానీ ఏమో చూస్తే ఇట్లా చేస్తుంది మేడం, చాలా తిరుగుడు తిరుగుతుంది మేడం. నాకు చాలా డౌట్ ఉంది మేడం, చాలా.
మరి ఒకసారి మీ వైఫ్నే అడగలేకపోయిర్రా, ఇట్లా చేస్తున్నావు కదా పిల్లల పరిస్థితి ఏంది రేపు అని?
ఆడు మంచిగా ఉండాలని చెప్పిన మేడం, చెప్పిన కొడితే ఇంకెక్కువ చేస్తుందేమో అని నాకు భయం మేడం.
రెండు కొట్టి అడగాలి.
మీకోసం
సరే, మీ పెళ్ళాము మరి మీరు ఇట్లా తిట్టనంటే నేను చెప్తా.
ఏం తిట్టారు మేడం?
మీ పెళ్ళాం నంబర్ ఇవ్వండి, మా తమ్ముడు చార్జ్ చేస్తాడు. చార్జ్ చేసిన తర్వాత మేము మా ఆఫీస్కి పిలిపిస్తాము. ఒకవేళ ఇక్కడికి వచ్చి ఆమె టెంప్ట్ అయ్యిందనుకో, అప్పుడు మీ పెళ్ళాం తప్పు చేసినట్టు లెక్క.
సరే మేడం, మీరు ఎట్లా చెప్పినా వింటా.
ఒకవేళ ఇక్కడికి రాకుండా మా తమ్మునికి ఫోన్ చేసినప్పుడు లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చి తిట్టిందనుకో, మీరే తప్పు పడ్డట్టు. మీ పిల్లాన్ని ఇంకెప్పుడు అనుమానియొద్దు, మీ పిల్లాన్ని మీ పిల్లలను మంచిగా చూసుకోవాలి.
సరే మేడం, మీరు ఎట్లా చెప్పినా వింటా మేడం.
చేద్దామా? సరే, మీ పెళ్ళాం నెంబర్.
మీ పేరండి?
నా పేరా సుజాత అండి.
సుజాతనా? ఎందుకంత ఆలోచించి చెప్పారు మీ పేరు అడగంగానే?
మరి ఫస్ట్ టైం ఎలా చెప్పేస్తామండి.
అంటే ఇది సుజాత అనేది మీ పేరు కాదన్నమాట అయితే.
లేదు, నా పేరు సుజాత. మీ పేరేంటి?
నా పేరు శివ అండి. ఇప్పుడే ఇక్కడే పక్కనే ఉంటానని అన్నారు. ఎక్కడండి చైతన్యపురిలో?
కమన్.
ఓహో, కమాన్ లోపల ఉంటారా?
మీరేం చేస్తుంటారు?
నాకు బిజినెస్ ఉందండి, ట్రావెల్స్ బిజినెస్ ఉంది నాకు.
అవునా?
కార్స్ ట్రావెల్స్ బిజినెస్ ఉంది. వస్తుంది మంత్లీ వస్తుంది ఒక 1 lakh నుంచి 1.5 lakh వరకు వస్తుంది.
ఓకే ఓకే. అవునా శివ?
సారీ అండి, నేను మీకు కాల్ చేశాను, అసలు దేనికి కాల్ చేశాను, నేను రాంగ్ నెంబరు ఇట్లా మాట్లాడుతున్నా అని చెప్పేసి ఏది అనుకోకండి.
పర్లేదు పర్లేదు. అయ్యయ్యో శివగారు పర్లేదండి.
కలుస్తారా?
కలుస్తాను,
ఎక్కడ కలుద్దామంటారు మరి?
చెప్తానులేండి.
సరే అండి, మరి నేను రేపు కాల్ చేయండి మీరు నాకు, నేను పికప్ చేసుకుంటాను. మరి నా ప్లేస్కి వెళ్దామా?
ఓకే అండి.
శివ ఇక్కడే ఉండంట, వస్తుండని ఆల్రెడీ వాట్సాప్లో చాట్ చేసిండు. ఇంకొకటి ఏంటంటే మా ఆఫీస్కి వచ్చే గల్లీ ఇదే, గల్లీ కాడికి రాగానే కాల్ చేస్తా అని చెప్పిండు. చూడాలి మరి అంటే ఎలాంటిదో. ఒరే అజయ్గా, నిన్ను ఎంబడవాడు ఎంబడవాడు కొడితే నువ్వేం చేస్తావు చెప్పు?
అంటే అది
అవునా? ఒకవేళ ఆమె చూసింది అనుకో కెమెరా, నేను ఫోటోలకు పోజ్ ఇస్తున్నట్టు పెట్టు.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఎంత మంచిగా కూర్చుంది రా, లవర్ కూర్చున్నట్టు. ఛీ. సో గాయస్, నేనైతే ఇక్కడ నిలబడ్డా, అంకుల్కి కాల్ చేస్తున్నా. అంకుల్కి మార్నింగ్ కూడా చెప్పిన ఈరోజు మీ భార్య వస్తున్నది అని చెప్పి. హలో అంకుల్, ఎక్కడున్నారు అంకుల్? మీ ఇంటికి ఆడికని ఇప్పుడు నేను మీకు వాట్సాప్లో ఒక లొకేషన్ పంపించిన చూడు, ఇక్కడికి రావడానికి ఎంత టైం పడుతుంది? 15 నిమిషాలా? అంకుల్ కొంచెం తొందరగా రారా, మీరు మీ పిల్లలను కూడా తీసుకురండి. వాళ్ళ మమ్మీ వచ్చేసింది ఇక్కడికి, శివ తీసుకొచ్చేసింది. అంకుల్ మీ వైఫ్ మస్తు కిలాడి ఉంది అంకుల్, మా తమ్ముడిని పైసలు గీసలు చాలా క్యాస్ట పెట్టింది. అంకుల్ మీరు తొందరగా వస్తే మేము ఏమైనా చేయగలుగుతాము. ఆమె ఆల్రెడీ వచ్చి ఒక 10 నిమిషాలు అవుతుంది, కొంచెం తొందరగా రండి. సరే అంకుల్. అంకుల్ కూడా వస్తుండంట, వాళ్ళ పిల్లలను కూడా తీసుకొస్తుంది పాపము. వాళ్ళ పిల్లలకు కూడా మమ్మీ తెలవాలి. ఇంకొకటి ఏంటంటే వాళ్ళ పిల్లలను కూడా అడుగుదాం ఈరోజు, వాళ్ళ మమ్మీ తప్పు ఉందా, ఆయన తప్పు ఉందా. నాకు కొంచెం ఆయనను చూస్తే నమ్మబుద్ధి కాలేదు, నేను వాళ్ళ పిల్లల కోసం చేస్తున్నాను నేను ఇది. అంకుల్ మీ వైఫ్ వచ్చింది, మీ వైఫ్ లోపల ఉంది.
జర
లోపల ఉంది. అంకుల్ మీరు దీని తర్వాత ఆమె మీద సీరియస్ కావద్దు, ఓకేనా?
ఏం కాదు మేడం, మాకు జర హెల్ప్ చేయండి.
చిన్న పిల్లలు ఉన్నారు, అందుకే హెల్ప్ చేస్తున్నాను నేను, మీరు సీరియస్ అయితే కావద్దు అంకుల్.
సరే మేడం, సరే మేడం, సరే మేడం,
మా తమ్మునితో లోపల ఉంది. ఓకే, మా తమ్ముడు అయితే మంచోడే అంకుల్, మీ Wife ఏమో నాకు తెలియదు కానీ లోపల ఏం తప్పు అవుతలేదు. ఇంకా
సరే మేడం.
అంకుల్ కూడా వచ్చిండు, పిల్లలు కూడా చిన్న పిల్లలు. వీళ్ళ ఫేస్ ఎందుకు బ్లర్ పెడతా పిల్లలే అంటే వాళ్ళకి లైఫ్లో ఫ్యూచర్ ఉంటుంది కాబట్టి.
చిన్న
శివ కాల్ చేస్తాను. శివ, చెప్పు శివ.
అక్క, ఆంటీ లోపలికి పోయింది బాత్రూంలోకి. మేము మెల్లగా డోర్ కొంచెం తీసే ఉన్నా, మెల్లగా లోపలికి దన్ముని వచ్చేసారు. నేను డోర్ పెట్టేస్తున్నా, మా ఆంటీ వచ్చేస్తుంది బయటికి, సరేనా?
సరే సరే.
జల్దీ వచ్చేసారు.
ఆంటీని వాష్రూమ్లోనే ఉంచు శివ. ఆంటీ వాష్రూమ్లోనే ఉంది కదా ఇప్పుడు.
ఆంటీ వాష్రూమ్లో ఉంది ఇప్పుడు, ఆంటీ బయటికి.
ఇక్కడికి వచ్చినావు, ఇక్కడికి వచ్చినావు
ఏ నువ్వు డ్యూటీకి పోలే?
చెప్పు.
డ్యూటీకి పోతానన్నావుగా పొద్దున్నే.
ఎప్పుడు నేను పోతే నీకు ఎందుకు? నువ్వు ఎవరింటికి వచ్చినావు? ఎవరున్నారు ఇక్కడ?
నా ఇష్టం, నేను ఎక్కడికైనా వస్తాను, నా ఇష్టం.
ఎందుకు వచ్చినావు చెప్పు, ఎందుకు వచ్చినావు చెప్పు.
ఎవడో నాకు చెప్పడానికి ఎదవన్నారు ఎదవ, నువ్వు మంచిగా ఉన్నావా? పో, నా ఇష్టం అది. నా ఫ్రెండ్ ఈడు, నా ఫ్రెండ్, నా ఫ్రెండ్ ఈడు.
పిల్లలనేమో అదొకటి పట్టిస్తున్నావు, పిల్లలనేమో అదొకటి పట్టిస్తున్నావు.
పిల్లల్ని ఎందుకు తీసుకొచ్చావు ఇక్కడికి?
నీ పని ఏమో ఇది?
నా ఇష్టం, నువ్వు గలీజ్గా ఉన్నావు, నువ్వు నాకు నచ్చలే, నువ్వు మంచోడు కాదు.
ఏంది ఇది? ఎవరినా ఎందుకు వచ్చినావు ఇట్లా చెప్పు.
గొడవ కొట్టకండి కొట్టకండి కొట్టకండి, నార్మల్గా మాట్లాడండి అంకుల్, కొట్టకండి. పిల్లలు పిల్లలు ఉన్నారు అంకుల్, వాళ్ళ
కాదు మేడం, చూసినావా నువ్వే? నువ్వు చూస్తున్నావు కదా, ఇదేం పని చెప్పు.
లేదా
నువ్వేం నమ్మవు నేను చెప్తే. పిల్లలు ఎట్లా ముందర పంటే ఎట్లా చెప్పు బతకాలి.
ఏందమ్మా ఎందుకు వచ్చిందమ్మా?
ఈడు పచ్చి ఎదవ ఈడు, ఈడు మంచోడు కాదు అసలు.
వాడు ఎదవని ఇంకొకరిని చూసుకున్నావా?
నన్ను పట్టించుకోడు, పిల్లల్ని పట్టించుకోడు. మరి ఎలాగా?
వాడు ఎదవని ఇంకొకరిని చూసుకున్నావా నువ్వు?
నేను చూసుకున్నా, వాడు నా ఫ్రెండ్. మరి రేపొద్దున ఈడు స్థిరంగా లేనప్పుడు నేను వేరే వాడిని చూసుకుంటే తప్పేముంది?
ఫ్రెండా? ఎన్ని రోజులు అయింది ఫ్రెండ్?
ఎన్ని రోజులైనా ఈడు స్థిరంగా లేనప్పటి నుంచి
స్థిరంగా లేవా? స్థిరంగా లేవంట కదా అంకుల్.
ఇంట్లో పట్టించుకోడు, పిల్లల్ని పట్టించుకోడు, నన్ను పట్టించుకోడు, నాతో సరిగా కాపురం చేయడు.
ఇన్ని రోజులకి ఎట్లా వెళ్తుంది మేడం? 10 ఏళ్ళకి వెళ్ళి ఎట్లా వెళ్తుంది మేడం?
10 ఏళ్ళకి వెళ్ళి ఎట్లా వెళ్తుంది?
చూసినావా పిల్లలు ఎంత వెళ్తారో?
ఇంతనన్నా సిగ్గుందమ్మా, ఇద్దరు ఆడపిల్లలు, ఏం పని ఇది?
నా పిల్లలు పోషించుకోవడానికైనా నేను ఒక తోవ చూసుకోవాలి కదా, వాడు ఎవడు నాకు చెప్పడానికి?
పిల్లలు పోషించుకోరు వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళకు తండ్రి అంటే ఎవరిని చూపిస్తావు నువ్వు? రోడ్డు మీద ప్రతి ఒక్కరిని చూపిస్తావా?
ఎప్పుడు ఇట్లా చేస్తుంది మేడం, ఎప్పుడు ఇట్లా చేస్తుంది, ఎప్పుడు ఇట్లా చేస్తుంది.
ఈడేం తండ్రి? ఈడు ఎదవీడు, ఈడేం తండ్రా? ఈడు తండ్రా? ఎప్పుడైనా పిల్లల కింద చేరతీశాడా దగ్గరికి?
నా పరువు పోతుంది కాలనీలా, అందరు అంటుర్రు.
భార్యని దగ్గరికి తీసుకొచ్చాడా? ఎదవలు అందరితో తిరుగుతుంటాడు. వావి వరుస లేని కుక్క ఈడు, వావి వరుస లేని కుక్క ఈడు.
మొగల్లో అంటే ఎట్లనే పోతావు, ఎట్లనే వస్తావు. నన్ను చూసుకో, నన్ను మంది నువ్వు నేను చేసినట్టు నువ్వు చేస్తా అంటావా?
మొగాడవైతే ఇంట్లో పని పిల్లం పిల్లలు చూసుకోని లేదా?
ఇదే నీ పద్ధతి.
పిల్లం పిల్లలు చూసుకోని లేదా? నువ్వు చక్కగా చూసుకుంటే నేను ఎందుకురా ఇలా తిరుగుతాను? ఎదవన్నారు ఎదవా.
పిల్లలు ఏమో చెప్పొద్దు అంటది, అందుకని పిల్లలు కూడా దగ్గరకు వచ్చినా మేడం.
పిల్లల దగ్గర నన్ను బ్యాట్ చేయడానికి ఈడు తిరుగులన్నీ ఈడు ఖర్చు పెట్టుకుని నా మీద చేస్తున్నాడు కదా.
ఇప్పుడు చూస్తలేవా మేడం? ఇప్పుడు చూస్తలేవా నువ్వు నీ కళ్ళ ముందర ఇటువంటి మనిషి?
శివ ఏమని చెప్పింది?
అంటే ఫ్రెండ్ని కాదు, ఏం కాదు, మీ ఆయనకి కావాలనే పట్టిద్దామని చెప్పేసి ఇట్లా చేసినాము, ఫ్రెండ్ గిండి ఏం కాదు,
మా తమ్ముడైనా మీ ఆయన మాకు చెప్పిండు నా పెళ్ళాం ఇట్లా తిరుగుతుందని.
నా పిల్ల ఇట్లా చేస్తుంది అని చెప్పేసి.
ఇప్పుడు ఏం చేయమంటావు?
ఏం చేయను,
నువ్వు నిజంగానే నువ్వు అనుకున్నా, అరే ఆయన చూసి ఎడ్డోడు కదా కొంచెం నీ ఆ తిరగడేమో అనుకున్నా, నీ ముఖం చూసి కూడా అట్లనే అనుకున్నా మీ ఆయన ఫోటో చూపించినప్పుడు. కానీ నువ్వు నీ పచ్చి తిరిగిపోతావు కదా, ఇప్పుడే దొరికినావు మాకు. ఏంది నీ కథ?
ఫోన్పే చేయించుకుని 3000
3000 ఎందుకు?
ఇట్లా ఖర్చులు
ఖర్చులకు లేవుగా, ఈడు ఇవ్వలేదుగా నాకు.
ఆయన ఇవ్వకపోతే నువ్వు మా తమ్ముడిని ఏమైనా చేసుకున్నావా, ఉంచుకున్నావా ఏపీ నీకు?
నా
ఏమో మరి ఇచ్చాడు, నేను తీసుకున్నాను, నాకు అవసరం పడింది నా పిల్లలకి.
ఎందుకు తీసుకున్నావు? ఎందుకు తీసుకున్నావు?
అడిగింది అడగాలి.
నీకేమైనా అవసరం ఉంటే, ఏమైనా అవసరం ఉంటే నువ్వు నీ మొగుడిని అడగాలి.
ఫ్రెండ్ అన్న
నా ఫ్రెండ్ అని అడిగాను.
ఏం ఫ్రెండ్ నీకు? నీకు ఫ్రెండా?
ఏం ఫ్రెండ్ నీకు?
అవును ఫ్రెండే,
ఇప్పుడు
ఎట్లా ఫ్రెండ్? ఇన్ని రోజులు లెక్క
మా
చెప్తున్నావు కదా
లేని ఇవాళ ఫ్రెండ్ వచ్చిందా?
చుట్టాల అబ్బాయి నా ఫ్రెండ్ కదా. మా చుట్టాలు నా మీదకి వస్తున్నావేంటి నువ్వు?
ఎందుకు వస్తావు అట్లా? ఎవరింటికి పడతావు ఇంటికి వస్తావా నువ్వు?
నువ్వు స్థిరంగా ముందుండు, నువ్వు స్థిరంగా ఉన్న తర్వాత మాట్లాడు.
చంపేస్తా నిన్ను ఇవాళ, నేను చంపేస్తా ఇవాళ ఏమన్నా కానీ.
భార్య పిల్లల్ని చక్కగా చూసుకున్నప్పుడు మాట్లాడు. నీకు ఆ హక్కు లేదు, నీకు మాట్లాడే హక్కు లేదు, నీకు మాట్లాడే హక్కు లేదు.
ఇటువంటి పని చేస్తావా నువ్వు? ఇంటికాడ ఉండు మంచిగా అంటే
ఎప్పుడైనా ఇంత అన్నం పెట్టావా? దగ్గరకు చేరతీసావా పిల్లల్ని కానీ నన్ను కానీ?
నేను చంపేస్తాను. నేను ఇప్పుడు నేను చంపేస్తాను నేను ఇప్పుడు.
నీలాంటి ఎదవలలో ఇలా తిరిగినప్పుడు నాలాంటి వాళ్ళు ఎలాగే చేస్తారు.
ఎన్ని రోజులకే చేస్తున్నావు ఇట్లా?
ఎన్ని రోజులైనా చేస్తాను.
ఏది
నువ్వు స్థిరంగా లేవు, లేనప్పటి నుంచే.
నువ్వు కూడా తిరుగుతావు అక్క?
మేడం చూస్తున్నావు కదా మేడం, నేను స్థిరంగా
లేదు లేదు
వావి వరుస లేని కుక్క వదినండు అక్కండు చెల్లండు మరదలండు ఎవరితో పడితే దాంతో తిరుగుతాడు.
లేదని నేను చూపిస్తున్నా కదా ఇప్పుడు. స్థిరంగా లేని సంగతి
లేదు
వావి వరుస లేని కుక్క వదినండు అక్కండు చెల్లండు మరదలండు ఎవరితో పడితే దాంతో తిరుగుతాడు.
చూపి, స్థిరంగా లేదని నేను చూపిస్తున్నా కదా ఇప్పుడు. స్థిరంగా లేని సంగతి చూపించిన కదా ఇప్పుడు.
తిరిగి నా మీద రివర్స్ అవుతున్నాడు.
స్థిరంగా లేని సంగతి చూపించిన కదా ఇప్పుడు.
కాదు, ఆమె అడిగితే
ఇంట్లో పిల్లలకి అన్నం పెట్టాలన్నా ఏది తినబెట్టాలన్నా నేను ఎక్కడి నుంచి తేను, నాకు ఎలా వస్తుంది?
నన్ను చూపించావా నన్ను చూపెట్టావా
ఏమ్మా నీ భర్త ఉన్నాడు కదా, మరి ఆడు పెట్టడా అని నాకు అడుగుతారు.
నన్ను చూసాను మేడం
వీడు పెట్టలేదని నేను అందరితో ఎలా చెప్పుకుంటాను?
అంటే నీ ఇష్టం నాటు చేస్తావా? ఇదే పనా? ఈ పని చేసా కష్టం చేసుకుంటావా?
అవును చేస్తాను. నువ్వు స్థిరంగా ఉండరా, నేను చేయను.
ఇన్ని రోజులకెళ్ళి నేను ఇన్ని రోజులకెళ్ళి నేను ఇట్లనే చేసినా నేను ఇన్ని రోజులకెళ్ళి నేను చంపేస్తా, నేను చంపేస్తా చూడు మేడం, నీ ముందరే చంపేస్తా.
నువ్వు స్థిరంగా ఉండు, నేను చేయను. ఎక్కువ మాట్లాడుకో, నువ్వు స్థిరంగా ఉండి చూపించు. నాకు చెయ్యుంది, నేను చంపగలను. నా పిల్లల్ని నేను ఎలాగైనా పోషించుకుంటాను.
నువ్వు అది చూసినావు కదా ఇప్పుడు, ఎవరు తప్పు ఎక్కువ ఉందో చూసినావు కదా ఇప్పుడు.
కాదా ఆంటీ, మీ ఆయన ఏంటంటే నాకు ఇద్దరు పిల్లలు ఉండు, నా పెళ్ళాం మంచిది కాదు అన్నాడు. మేము చూస్తే లైవ్లో కూడా నువ్వు మంచిదానివి కావు. ఇద్దరు ఆడపిల్లలు ఎట్లా ఏ సమాజంలో ఎట్లా బతుకుతారు?
అవును మేడం చూసినావు కదా,
సమాజంతో నాకు పని లేదు. నా పిల్లలకు నేను ఎలా పోషించుకోవాలి? వాళ్ళకి ఆకలితో ఉంచడం నాకు ఇష్టం లేదు.
నీ మొగుడు ఉండు కదమ్మా, దేనికి
వాడు మంచోడు కాదు, వాడు మంచోడు కాదు కాబట్టి ఇలా చేస్తున్నాను నేను.
మంచోడు కాదంటే మంచి
వాడు ఎంతమందితో పడితే అంతమంది తిరుగుతాడు. వావి వరుస లేని కుక్క వాడు.
నీది ఇప్పుడు ప్రూవ్ అయింది కదా అంటే ఆయనది ప్రూవ్ చేయండి.
వదినండు
ఆయన ప్రూఫ్ చేయండి. నువ్వు నిజంగానే ఇంతగానే మొరుగుతున్నావు, ఆయన
ఇప్పుడు మీది మీ ముంగటనే ప్రూవ్ అయింది కదా.
చూసినా కదా మేడం, చూసినావు కదా మేడం.
ఏమంటలేదు. మరి ఆయన ఏమైనా ప్రూఫ్స్ నీ దగ్గర ఉన్నాయా?
చూపిస్తాను.
చూపియండి. ఏందంటే ఇప్పుడు ఏమంటారు?
ఇప్పుడు వాడు నా తప్పును నిరూపించాడు కదా,
ఆగండి, మీరు ఆడ కూర్చోపోండి అమ్మ, కూర్చోండి.
చెప్పు చెప్పు చెప్పు.
వాడి తప్పుని నేను ఇప్పుడు నిరూపిస్తాను, చూపిస్తాను మీకు. ఏది ఏమి ఫోన్ ఇవ్వు,
ఏం
ఎందుకు ఎందుకు ఇవ్వాలి?
ఇవ్వు, నీ ఫోన్ ఇవ్వు, ఇవ్వు,
ఎందుకు ఇవ్వాలి? ఇయ్యా ఇయ్యా నీ
ఫోన్ అంటే ఇవ్వండి,
ఇవ్వు,
దగ్గర ఉంటే చూసుకోపో, నీ
ఏమవుతుంది మీకు?
ఫోన్
ఇవ్వు.
ఏమన్నా ఉంటే చూసుకోపో, నేను ఇయ్యా.
వాడి ఫోన్లో లేకపోతే నా ఫోన్లో కూడా ఉన్నాయి, ఇటు పంపించండి, నేను చూపిస్తాను.
చూపెట్టుకో చూపెట్టుకో.
ఏమున్నాయి ఆంటీ?
ఇగోండి, వాళ్ళ వదినతో, వాళ్ళ వదిన రమ్మందని వాళ్ళ వదినతో బాత్రూంలో ఉంటుండగా ఫోన్ వీడియో కాల్ చేసి నాకు చూపించాడు. ఇగో చూడండి, కావాలంటే చూడండి. అదిగోండి, వాళ్ళ మరదలు కూడా అన్న, వాళ్ళ మరదలతో బెడ్రూమ్లో ఉండేటప్పుడు ఇదిగో ఎన్నుకున్నానని చూపించాడు, వీడియో కాల్ చేసి చూపించాడు.
ఏంది అంకుల్ ఇవన్నీ పత్తిత్తు మాటలు మాట్లాడినావు మళ్ళీ మా దగ్గరకు వచ్చి?
నేనేం చూపెట్టలే, మా మరదలు చూపించిందంట, నేను చూపెట్టలేదు.
ఇంకా వేరే వేరే వాళ్ళతో ఫోటోలు చండాలం చండాలంగా ఉన్నాయి, కావాలంటే అవన్నీ చూడండి.
ఫోన్ చేయి, ఫోన్ చేయమా, ఫోన్ చేయి, ఫోన్ చేయమా, ఫోన్ చేయి,
నేను ఏదో ఒక రోజు ఎప్పుడో వెళ్తా కానీ అంతేగాని
ఏంది అంకుల్ వదినతోనే ఆ బట్టలు ఇప్పి మాట్లాడుడేంది? ఆమె ఏమవుతుంది నీకు?
సరే
మరదలు
మరదలా? ఇది ఆవు శివ, ఈమెను అడుగుదాం.
ఫోన్ చేయి.
ఈమె ఏమవుతుంది నీకు?
మరదలు
మరదలు. ఈమె మరి వీళ్ళతో బట్టలు ఇప్పి ఏం మాట్లాడుతున్నావు?
వదిన. లేదు నేను బట్టలు వేసుకుంటున్నా అప్పుడే మేడం.
చీనమి
లేదు నేను బట్టలు వేసుకుంటున్నా అప్పుడే మేడం.
చీనమి, ఇంత ఏజ్కి వచ్చింది నువ్వు మా దగ్గరకు వచ్చి పత్తితో మాట్లాడుతున్నావురా? అంత పిల్లలు ఉన్నా కానీ నువ్వు చేయంగా తప్పులేదు. నువ్వు వేరే దాని దగ్గరకు పోతే నీ పెళ్ళం కూడా వేరే దాని దగ్గరకు పోతుంది. మరి ఆమె తప్పేముంది, ఆమెను పట్టుకుంటున్నావు మరి నువ్వు?
నా పిల్లల కోసం నేను తప్పు చేస్తున్నాను, వాడు ఎవరి కోసం చేస్తున్నాడు? నెలకు 30,000 వస్తుంది, కనీసం పైసా ఇంటికి ఇవ్వడు.
మరి ఏం చేసినావు 30,000?
వాళ్ళ వదినకి ఇస్తాడు, మరదలకి ఇస్తాడు, వేరే వేరే బయట తిరిగే వాళ్ళకి ఇస్తాడు.
నీకు తెలుసా అమ్మా ఇట్లా వాళ్ళ వదినకు వాళ్ళ మరదలకి చెయ్యి, వాళ్ళ వదిన కన్నా మరదల కన్నా ఫోన్ చేయి,
ఇస్తాడని తెలిసి వాడికి కావాలంటే ఫోన్ చేయి. ఇగోండి, వాళ్ళ మరదలకు ఫోన్ చేస్తున్నాను, ఇగో మాట్లాడండి.
స్పీకర్ ఆన్ చేయి. హలో హలో, ఏమండి మేము పోలీస్ స్టేషన్ నుంచి కాల్ చేస్తున్నాము.
హలో.
మాకు ఇక్కడ మీ పేరు ఏం పేరు అన్నారు?
నరసింహ.
నరసింహ వాళ్ళ వైఫ్ వచ్చిర్రండి. ఈ నరసింహ వాళ్ళ వైఫ్ లైవ్లో దొరికింది.
ఆ,
వాళ్ళ
అవును.
వైఫ్ దొరికితే వాళ్ళ మరదలకి డబ్బులు ఇచ్చిండు, వదినకి డబ్బులు ఇచ్చిండు అని చెప్తుంది.
ఆ,
మీరు ఏమవుతారు నరసింహకు?
మరదలు అవుతానండి.
మరదలనైతే. మొన్న ఎప్పుడో మీకు పైసలు ఇచ్చిండంట కదమ్మా.
ఆ, నేను ఆడికి ఇచ్చిన వాడు నాకు ఇచ్చిండు.
అవునా?
మరి ఆడేం నిన్ను దోసుకొని తినలేదు. వాళ్ళేం పెద్ద పత్తితుల్లాగా మాట్లాడుతున్నారు, వాళ్ళేం పెద్ద పత్తితుల్లాగా మాట్లాడుతున్నారు. ఇద్దరు మూడు పిల్లలు.
కాదమ్మా, మేము స్టేషన్ నుంచి కాల్ చేసినాము.
ఆ,
ఒక్కటి మాకు నిజంగా చెప్పండి, ఇప్పుడు ఈయన తప్పు ఉందా, వాళ్ళ పెళ్ళాం తప్పు ఉందా? ఆ పిల్లల గురించి చెప్పండి అమ్మా, నిజమేందో.
మా ఇద్దరిది తప్పు ఉంది, దొందుది ఉంది. ఆమె క్యారెక్టర్ మంచిదని నేను పత్తిత్ అని చెప్పట్లే, వాడేం పెద్ద మంచోడని చెప్పట్లే.
మీ దగ్గరకు వచ్చి ఏం చేసిండంటమ్మా?
చేసి
మిమ్మల్ని పెళ్లి చేసుకుంటా అన్నాడంట కదా. ఇప్పుడు ఏమంటుండంట అతను, మిమ్మల్ని మ్యారేజ్ చేసుకున్నా అంటుండు, మీరేమంటారు?
పెళ్లి చేసుకుంటా. నన్ను మ్యారేజ్ చేసుకోలేడు ఇంకా. మాయ మాటలు మస్తు చెప్తాడు వాడు.
చేసుకోలే.
వాడు చెప్పిన మాటలని మీరు నాకు అడుగుతారు మేడం.
ఆయనతో మీకు ఎఫ్ఐఆర్ ఉందంట కదమ్మా, ఆయనతో మీకు ఎఫ్ఐఆర్ ఉందంట కదమ్మా.
నాకు ఎఫ్ఐఆర్ ఏం లేదు. కాకపోతే అప్పుడు ఏంటంటే కొంచెం మంచిగా మూవ్ అయినాము, మంచిగానే మాట్లాడినాము.
మరి ఈయన ఫోన్లు అన్నీ కాదమ్మా, ఈయన ఫోన్లు అన్నీ మీ వీడియో కాల్, ఈయన వీడియో కాల్ మొత్తం బట్టలు లేకుండా ఇవన్నీ ఉన్నాయి.
కాకపోతే నా ఒక్క దాంతోనే
మరి
వీడియో కాల్ అవి అంటే అప్పుడు చెప్తున్నా కదా నేను చెప్పేది. నేను ఫస్ట్ ఏంటంటే ఇట్లా పిల్లలకు స్కూల్ ఫీజు కట్టాలని ఓ 10,000 తీసుకున్న కానీ మంచిగా మాట్లాడుతున్నారు కదా, మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నాం అన్నట్టుగా మేము మాట్లాడినాము.
బట్టలు ఇప్పి మాట్లాడుకుంటారా? బట్టలు ఇప్పి మాట్లాడుకుంటారా?
అది మా ఇష్టం.
మీ ఇష్టమా?
వాళ్ళిద్దరు క్యారెక్టర్ మంచిగా లేనప్పుడు నాకెందుకు ఫోన్ చేస్తుర్రు?
అంటే ఇప్పుడు ఒకవేళ కేసు ఇవన్నీ పెట్టినాం అనుకోమ్మా, నీ ఫోటోలు ఇవన్నీ బయట పెడతాము.
ముందు వాళ్ళేం చక్కగా ఉన్నారేమో చూసుకోమాను. ఆమె ఏదో పచ్చిలాగేందో చెప్పంగానే మీరు నమ్మి నాతో అడగడం మంచిగుందా?
నీ మొగుడు గిగుడు అందరు రావాలి మరి.
నా మొగుడు అందరు రావాలి కాదు, ఆమె ఏందో మంచిది క్యారెక్టర్, నేను పతితులాగా ఆమె మీరు చెప్పంగానే నమ్మి నా చేయడం ఏంది? వాళ్ళిద్దరు వేస్ట్ గాళ్ళు. వాడికి నాకు అవసరం ఉంది వాడు వచ్చిండు నా దగ్గరికి, నాకు అవసరం ఉంది వాడు వచ్చిండు నా దగ్గరికి, వాడుకున్నా ఇచ్చిన డబ్బులు మళ్ళీ నా డబ్బులు నాకు ఇచ్చిండు.
ఇంకో అమ్మ, నేను మీ గురించి ఇంకో కాదమ్మా, మీ గురించి తీయ, నేను మీ గురించి బయట పెట్టను. ఏదో నేను పర్సనల్గా బయటకు వచ్చి మాట్లాడుతున్నా. ఇప్పుడు నరసింహ ఎలాంటిది, ఆయనతో ఉన్న మీకు ఎఫ్ఐఆర్ చెప్పండి. నేను బయట ఎవ్వరితో కూడా షేర్ చేయను.
నువ్వెవరితో చెప్పినా చెప్పకున్నా అదేం దాస్తే దాగేది కాదు. లంజతనం దొంగతనం అనేది ఎప్పుడైనా బయటపడేది. లంజతనం దొంగతనం అనేది ఎప్పుడైనా బయటపడేది. కాకపోతే ఫస్ట్ మాట్లాడుకున్నాం, కాదంటలేను. ఇప్పుడు నాకు ఆయనకు నాకు సంబంధం లేదు. ఎందుకంటే ఒక మొగుడు చేస్తుండని పెళ్ళము, పెళ్ళం చేస్తున్న మొగుడు వాళ్ళ క్యారెక్టర్ నాకు నచ్చలేదు.
ఉంటుంది అయ్యి చాలా రోజులే మేడం, ఇప్పుడు కాదు.
నన్ను కూడా అలాగే అనుకుంటారని నేను కూడా,
చిన్నమ్మి
ఉంటుంది అయ్యి చాలా రోజులే మేడం, ఇప్పుడు కాదు.
నన్ను కూడా అలాగే అనుకుంటారని నేను కూడా తను వదిలేసాను తెలుసా.
చిన్నమ్మి. మరి మీరు పెళ్ళాము అడిగిందంట కదా.
ఇప్పుడు మొగుడు చేస్తున్నాడు, మొగుడు చేస్తున్నాడు పెళ్ళం చేస్తే, పెళ్ళం చేస్తున్న మొగుడు చేస్తున్నారు, ఇద్దరిది దొందుతుంది. కాకపోతే పిల్లల లైఫ్ ఒకటి నాశనం అయింది. అదొకటి మీరు మాట్లాడుకోవాలంటే మాట్లాడుకోండి, కానీ నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకండి.
సరే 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 అమ్మా, సరే.
వాడికి నాకు అసలు సంబంధమే లేదు మేడం.
ఏమన్నా సిగ్గుందారా నీకు? మరదలే అట్లా నీ గురించి తూ వా బాడుకోవా అని చెప్తుంది, నీకేం ఏం మర్యాద ఉంది?
ఇప్పుడు ఎక్కడ వెళ్ళట్లేదు మేడం, ఎప్పుడో ఒకరోజు ఏదో కలిసి వచ్చినా కానీ అంతేగాని ఇప్పుడు ఎప్పటిదో అది మేడం, ఇప్పుడు కాదు, చాలా రోజులు అయిపోక.
చిన్నమ్మి కలిసినప్పుడు నువ్వు ఆమెనే చెప్తుంది కదా నా దగ్గరకు వచ్చిండు ఉన్నాడని.
ఇప్పుడు నేను పోక చాలా రోజులు అయ్యా మేడం, పోతలేను, బంద్ చేసిన.
మరి ఇప్పుడు గోతిని దగ్గరకు పోతున్నావు, మరదల దగ్గర మానేసి
ఎవరికి పోతలేను మేడం, ఇంటికానే ఉంటున్నాను.
ఇంకా నువ్వు పత్తిలాగా మా దగ్గరకు వచ్చి మా దగ్గరకు వచ్చి ఒకరపడుతున్నావా నీ పెళ్ళాన్ని పట్టియాలని.
జాబ్ పోతున్నా, పొద్దున పోతే నైట్ అవుతుంది మేడం జాబ్ పోయే వరకు. పిల్లలు మొత్తుకుంటారు వచ్చే వరకు.
ఇప్పుడు చెప్పండి అమ్మా, నీ మొగుడు ఎలాంటోడు?
వాడు మంచోడు కాదు మేడం. అస్సలు వాడితో ఉండాలంటేనే ఏదోలా ఉంటుంది. నా లేదండి,
మీతో సంసారం చేస్తాడా? నువ్వు పెళ్ళంతో సంసారం చేసుకోకపోతే అది బయటికే పోతుంది. మరి పైసలు ఇస్తాడమ్మా నెలకు పోని?
పైసలు కూడా ఇవ్వడండి.
ఎందుకు ఇయ్యవు అంకుల్ పైసలు?
ఇచ్చిన మేడం, ఇవ్వకపోతే అవన్నీ ఎట్లా వెళ్తాయి?
చిన్నవి నిన్ను నమ్మాలంటే కూడా నమ్మబుద్ధి అయితే లేదు.
పాల బిల్లు, కరెంట్ బిల్లు, నల్ల బిల్లు అవన్నీ ఎట్లా వెళ్తాయి మేడం?
ఎన్ని నెలలు అవుతుందమ్మా పైసలు ఇయ్యక?
ఇప్పుడు ఉద్యోగం వచ్చిన నుంచి మాకు మేము పైసా ఎరగం మేడం, వాడి దగ్గర మాత్రం కానీ అవుతుంది.
ఎన్ని? రెండు సంవత్సరాలు. 2 సంవత్సరాల నుంచి పైసలు ఇవ్వకుండా ఇవన్నీ చేస్తుండంటే ఏ పెళ్ళాం ఉంటుంది ఎన్ని రోజులైనా?
సామాన్లు అవి ఇవి తెస్తే మేడం.
ఏ నోర్మీనావు
కనీసం పిల్లలకు బాగోకపోయినా కానీ హాస్పిటల్ కూడా తీసుకెళ్ళడు మేడం. పిల్లలకు బాగోకపోయినా కానీ హాస్పిటల్ కూడా తీసుకెళ్ళడు మేడం.
ఏదైనా నేనే చూసుకోవాలి. అలాంటప్పుడు నేను ఏదో తప్పు చేస్తే అది నా పిల్లల కోసమే మేడం, అంతేగాని
అంటే నేను ఇస్తలేనని వీళ్ళ ఇంటికి వస్తావా?
నా శరీర సుఖం కోసమేమో నేను చెయ్యట్లేదు, నా పిల్లల కోసం నేను చేసుకుంటున్నాను మేడం, అంతే.
నేను పైసలు ఇస్తలేనని వీళ్ళ ఇంటికి వస్తావా? శివ వాళ్ళ ఇంటికి
ఏదైనా జాబ్ చేసుకోవచ్చు కదమ్మా.
ఎన్నో దగ్గరకు వెళ్ళాను మేడం, ఎవడు కూడా జాబ్ ఇవ్వట్లేదు.
ఇప్పుడు చెప్పండి అమ్మా, మీరైతే మీ పిల్లల గురించి చేస్తున్నా అన్నారు. మీరు చెప్పండి అమ్మా, ఇప్పుడు మీకు మీ డాడీ ఏమో మీ మమ్మీ మంచిది కాదు, గలీజుది, బ్యాడ్ మమ్మీ అని చెప్పిండు. మీ మమ్మీ ఏమో డాడీ మంచిది కాదు, గలీజోడు అని మీ డాడీ గురించి చెప్పింది. ఇప్పుడు మీరు ఇద్దరు ఇంట్లోనే ఉంటారు కదా, మీ డాడీ మంచోడా మీ మమ్మీ మంచిదా?
ఇద్దరు మంచోళ్ళు కాదక్క.
ఇద్దరు మంచి కాదక్క.
ఇద్దరు మంచోళ్ళు కాదక్క.
ఇద్దరు మంచి కాదక్క.
పిల్లలే చెప్తుర్రు ఇద్దరు మంచోళ్ళు గారని. ఎందుకు మంచోళ్ళు గారమ్మా? మీకు డాడీ మమ్మీ మంచిది కాదని చెప్తుండు, డాడీ ఎంబడే వచ్చిర్రు. ఇప్పుడు మీరు నోర్మీను నోర్మీను
కావాలని నేర్పించుకొని మాట్లాడుతున్నారు, కావాలని నేర్పించు.
మీ మమ్మీ నేర్పించింది ఇట్లా చెప్పుమని.
కాదా?
కాదక్క, మేమే చూస్తున్నాం.
ఒక బట్టలు ఏం తెలియక మా మమ్మీ స్కూల్ ఫీజు ఏమని చెప్తే లేక
చిన్న ఫ్రాక్ కూడా తేలేడక్క
ఎవరు?
మా డాడీ.
మా డాడీ.
మీ డాడీ ఇంతవరకు మీకు చిన్న ఫ్రాక్ కూడా ఇప్పేయలేడు, కొనుక్కోమని డబ్బులు కూడా ఇయ్యడు.
చిన్న ఫ్రాక్.
ఇవన్నీ మా మమ్మీ తెచ్చింది అక్క.
ఇవన్నీ మా మమ్మీ
ఒక అదే ఒక రోజు చెప్తే 2, 3 3 మమ్మీ స్కూల్ ఫీజు కట్టాలి మమ్మీ అని టీచర్స్
ఏమని చెప్పినావు?
టూ
చెప్తే మేము మమ్మీకి వచ్చి చెప్పాం. మమ్మీకి వచ్చి చెప్తే మమ్మీ 2-3 డేస్లో కడతా అన్నది.
ఎస్
కట్టిందా?
కట్టింది.
మరి డాడీకి చెప్పలేరు అప్పుడు?
డాడీకి చెప్తే డాడీ కొట్టిండు, డాడీ కొట్టిండు.
డాడీకి చెప్పినాం.
మీకెందుకు అవన్నీ, మీరు నోరు మూసుకొని వెళ్ళండి, మీ పని ఏదో మీరు చూసుకోండి అన్నారు అక్క.
మీకు
అవునా? డాడీని ఎప్పుడన్నా ఎవరన్నా ఆంటీతో ఉన్నప్పుడు చూసిరా?
చూసినాం అక్క.
చూసినాం అక్క చాలా స్కూల్
ఎక్కడ?
స్కూల్ కాడ.
కాడ.
స్కూల్ కన్నా? స్కూల్ కాడ ఎందుకుండు?
ఏమో అక్క తెలియదు. మేము అప్పుడు చూసి ఇంటికి వచ్చాము అక్క. ఇంటికి వస్తే నువ్వు వాళ్ళని వీళ్ళని ఎక్కించుకొని వెళ్తావు, డాడీ మమ్మల్ని ఎక్కించుకొని వెళ్ళవంటే కడుపు పైన కాలుతో తన్నిండు అక్క, కొట్టిండు.
మనిషివేనా అరా నువ్వు? నాకు అప్పటి నుంచి కొట్టొద్దని మస్తు ఓపిక పట్టుకున్నా కానీ పాపం తంటావా? మీ మమ్మీ ఎలాంటిది మరి?
మా మమ్మీ బెటర్.
మా మమ్మీ కొంచెమైనా బెటర్ అక్క. మా
మీ మమ్మీ ఎందుకు బెటర్ అంటుర్రు? మీ మమ్మీ కూడా ఇప్పుడు చూసిర్రు కదా, గలీజుదే కదా.
గలీజ్దే అక్క, కానీ మా మమ్మీ కొంచెము కొట్టదు, తిట్టదు.
కొంచెం
మా డాడీ ఎప్పుడు కొడతాడు, తిడతాడు. ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కొనుక్కో బేటా అని, ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు కొనుక్కో బేటా అని. మా మమ్మీ అవసరాలకు అన్నీ తీరుస్తుంది అక్క. ఈ బట్టలన్నీ కూడా మా మమ్మీ కొనిపించింది.
మా మమ్మీ కొనిచ్చి
అవును. మీ మమ్మీ ఎప్పుడు కొట్టదా మిమ్మల్ని?
కొట్టదక్క.
కొట్టదక్క.
ఏమైనా అన్నా కూడా ఇస్తుంది కానీ, ఏమైనా అన్నా ఇస్తుంది కానీ మా డాడీ ఒక్క రూపాయి కూడా ఇయ్యడక్క అసలు.
ఏమైనా ఇస్తుంది కానీ
ఇంకా అక్క మా పెద్దమ్మతోటి ఇంకా అందరితోటి బట్టలు ఇప్పని గలీజ్ గలీజ్గా మాట్లాడతాడక్క.
బట్టలు గలీజ్గా
బట్టలు ఇప్పని గలీజ్ గలీజ్గా మాట్లాడతాడక్క.
గలీజ్
ఎట్లా ఫోన్లోనా?
ఫోన్లో ఇంట్లో కూడా అక్క. మేము పడుకున్నప్పుడు కూడా మేము వింటాం అక్క.
అన్నీ వింటాం అక్క.
ఏమని మాట్లాడతాడు మీ పెద్దమ్మతోని?
గలీజ్ గలీజ్ గలీజ్.
గలీజ్గా మాట్లాడతాడు అక్క.
గలీజ్ గలీజ్గా మాట్లాడతాడు పడుకుంటున్నప్పుడు ఫోన్ చేసి. ఎంత వేస్ట్ వాడుకో ఉండు శివ వీడు. మీ మమ్మీ మీ డాడీ దగ్గర మీ డాడీ గురించి ఏమైనా బ్యాడ్గా చెప్తుందా మీకు?
ఏం లేదక్క, మా మమ్మీ డాడీ దగ్గరికి వెళ్ళొద్దు అంటుంది అంతే అక్క.
ఏం లేదు.
ఎందుకమ్మా మీరు వాళ్ళ డాడీ దగ్గరికి పిల్లలను పోనీయకమంటారంట?
మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మాయితోనే తిరుగుతున్నాడండి. నా కూతురు కంటే పెద్ద, ఒక 4 వేలు పెద్ద ఆ అమ్మాయినే వాడు పాడు చేసి తిరుగుతున్నాడు, పాడు చేసి తిరుగుతున్నాడు. అలాంటిది నా పిల్లల్ని వాడి దగ్గరికి ఎలా పంపించగలను?
ఏం లేదు మేడం.
లేదంటే ఒప్పుకుంటావా నువ్వు? ఏ మేడం నేను వండుకున్న దాంతో అని ఒప్పుకుంటావా?
లేదు మేడం, ఎవరు లేరు.
ఎవ్వరు లేరు, దొంగ దొంగ అని చెప్పుకోడు ఎప్పుడు.
ఇప్పుడు వాళ్ళ ఇంటికి పోయి వస్తుంటే చూసేది అట్లా ఆలోచన చేస్తారు మేడం, అంతేగాని
చూసేది అంకుల్ రా అంకుల్ నా దగ్గరికి మంచిగున్న పిల్లగానిలాగా అనేదా?
నేను ఉత్తగా పోయినా మేడం, ఉత్తగా వాళ్ళ ఇంటికి పోయి వస్తే ఇట్లా అనుమానిస్తారు మేడం.
చిన్నమ్మి
అక్క మేము అన్నీ చూస్తాం అక్క, డాడీ అన్నీ అబద్ధాలు చెప్తాడు అక్క.
డాడీ అన్న అబద్ధాలు చెప్తాడు. డాడీ మిమ్మల్ని కొడతాడా?
కొడతాడక్క ఫుల్.
కొడతాడు అక్క, ఫుల్ కొడతాడు, బెల్ట్తో కొడతాడు.
ఎప్పుడు కొడతాడు?
ఒకసారి అయితే 3-4 సార్లు అది కడుపు పైన తన్నిండు కూడా అక్క, కడుపు పైన తన్నిండు కూడా అక్క.
అంటే పిల్లల మాటలు వింటే నువ్వు కడుపులో తంటావు అనమాట. ఏం మనిషివిరా నువ్వు చెప్పు.
మళ్ళీ మా పెద్దమ్మతోటి మా అందరి చుట్టాలతోటి కూడా మా మమ్మీ వాళ్ళ ఫ్రెండ్ తోటి కూడా గలీజ్గా చేస్తాడక్క.
గలీజ్ గలీజ్ గలీజ్.
గలీజ్ గలీజ్.
అంటే నీకు ఆర్డర్స్ కనిపిస్తే చాలన్నమాట. నువ్వు ఇంత పిల్ల పోనీ పెళ్ళామంటే వదిలే, పిల్లలకే ఇంత చిన్న పిల్లలకి ఇంత చెప్తుర్రా అంటే నువ్వు ఎంత పెద్ద వేస్ట్గా నీకు అర్థమవుతుందా? నీకే అర్థమవుతుందా? ఏం మనిషివి నువ్వు? ఎన్ని రోజులని తిరుగుతావు? 30,000 జీతము, పెళ్ళాంకు 30,000 పైసలు ఇవ్వకపోతే అది వేరేటో నెంబడే పోతుంది. మరి ఏం చేస్తావు నువ్వు? దాంతో సంసారం చేస్తలేవు, దానికి పైసలు ఇస్తలేవు, వేరేటో నెంబడి పోకపోతే నీ కాలు పట్టుకుంటే నీతోనే ఉంటుందా చెప్పు? మామ ఇజ్జత్ తీసుడు కాదు, ఇప్పుడు చెప్తున్నా. నువ్వు ఆ పిల్లలకు వాళ్ళకు వచ్చిన 30,000 ఆమెకి ఇచ్చేయి. నీ అవసరాలకు ఏమన్నా ఉంటే ఆమె ఇస్తుంది.
నువ్వు ఇంకొకసారి నువ్వు ఇప్పటి నుంచి నీ మొత్తం నీ మీదే పెడతాం మేమంతా.
సరే సరే.
మీ చుట్టుపక్కల పిల్లలను పెడతాము.
ఈ వీడియో రిలీజ్ చేసే
ఈ వీడియో మొత్తం ఫేస్ పెట్ట. ఇంకొకసారి నువ్వు ఏమన్నా ఎవరితోనన్నా కనిపించినా ఫేస్ అంతా పెట్టి రిలీజ్ చేస్తాము, అర్థమవుతుందా? రిలీజ్ చేస్తాము, పబ్లిసిటీ ఏడుస్తున్నా. చూడు పిల్లల ముఖాలు చూసి కూడా నీకు అనిపిస్తలేదా? ఇంకో నేను మీ మమ్మీకి ఆంటీ మీరు కూడా ఈ పని ఆపేసేరు.
నేను చేసేది, నేను పని చేశానంటే నేను తప్పు చేశాను కాదనట్లేదు. ఆ తప్పు చేసి వేరే మార్గం లేక నా పిల్లలు పెంచుకోవడానికి వాడు స్థిరం లేక నేను ఈ తప్పు చేయాల్సి వచ్చింది. నా ఆత్మాభిమానం చంపుకొని నేను ఈ తప్పు చేస్తున్నాను. అంతకంటే మార్గం నాకు కనిపించట్లేదు. ఎక్కడికి వెళ్ళినా ఎవరు పని ఇవ్వట్లేదు.
ఇవన్నీ చేస్తున్నా అంటే మా మమ్మీ మా కోసమే చేస్తుంది అక్క అన్నీ. మా
చూసినవారా? ఛీ, ఏం మనిషివిరా నువ్వు, చచ్చిపో. ఇంకో ఇప్పటి నుంచి మీ డాడీ ఎప్పుడు తాగినా నేను మీకు నా ఫోన్ నెంబర్ ఇస్తా. మీ డాడీ ఎప్పుడు తాగినా మీ మమ్మీ అయితే ఏం బ్యాడ్ గలీజ్ పని చేయదు, బ్యాడ్ పని ఏం చేయదు.
ఎవరితో కనిపించిన
మీ డాడీ ఎప్పుడు తాగినా ఎప్పుడు ఎవ్వరితో కనిపించినా ఏం చేయకండి. నా ఫోన్ నెంబర్ ఇస్తా కదా, నాకు ఫోన్ చేయండి. అక్కడ డాడీ ఈడ ఉండు, వీళ్ళతో ఉండు. డాడీ ఎప్పుడైనా తాగొచ్చిండు అనుకో, వీక్లీ ఒకసారి తాగితే ఏమనకండి. రోజు తాగొచ్చిండు అనుకో నాకు కాల్ చేయండి, సరేనా? ఒక్కవేళ పిల్లల నుంచి నాకు కాల్ వచ్చింది అనుకో అంకుల్, నీ బతుకంతా చిప్పకూడే.
ఏం
ఉన్న జాబ్ కూడా పోతుంది.
ఉన్న జాబ్ అసలు జాబ్లో ఉంచడమేంది?
పీకి పడేస్తారు.
నువ్వు ఈ ఒక్క నెల నుంచి చూస్తా, ఆమెకు ప్రతి నెల పైసలు అందలేవనుకో, ప్రతి ఏ నెల పైసలు అందకపోతే ఆ నెలనే గలీజ్ చేస్తా నేను. జాబ్ కాడికి వచ్చి మరీ కొడతా.
సరే.
ఒకవేళ మీ హస్బెండ్ మీకు డబ్బులు ఇవ్వలేడు అనుకో, మీరు నా దగ్గరికి రండి, సరేనా? ఇప్పుడు మీరు ఉన్న ఇల్లు మీ సొంతం ఇల్లేనా?
అద్దె ఇల్లు.
అద్దెల్లు. ఎంత నెలకు?
5,000.
5,000. కొంచెం డబ్బులు అయితే నేను ఇస్తా. మళ్ళీ ప్రతి నెల ఈ మంత్ నుంచి ప్రతి నెల నీకు డబ్బులు అందకున్నా, లేకపోతే తాగొచ్చి నిన్ను కొట్టినా మీరు మా దగ్గరికి రండి, సరేనా?
అలాగే.
శివ, నా బ్యాగ్లో డబ్బులు ఉంటాయి నీ అవసరానికి అక్క. ఇంకో ప్రతి నెల నీకు ఏ అవసరం ఉన్నా నాకు కాల్ చేయండి. ఇంకొకటి మీ హస్బెండ్ ఏమన్నా అన్నా ఏమన్నా తిట్టినా నాకు కాల్ చేయండి. నాకైతే ఇది తప్పు అనిపిస్తుంది. నాకైతే ఆ అక్క చేసింది తప్పు అనిపిస్తలే, వాళ్ళ పిల్లలకు కడుపు కోసం చేసింది. ఏ ఇంట్లోనైనా హస్బెండ్ మంచిగా ఉంటే వైఫ్కి ఇలాంటి పరిస్థితి రాదు, పిల్లలకు ఇలాంటి దారుణమైన పరిస్థితి అస్సలే రాదు. ఈ వీడియో చూసినాక కింద కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్ ఏందో కామెంట్ పెట్టండి. ఇంకొకటి అక్క చేసింది అయితే నేను తప్పు అనుకుంటలేను, ఎవరు బ్యాడ్గా అనుకోకండి.